రావాలి, పదో జత రావాలి, త్వరగా రావాలి. పసుమర్తి మాధవరావు గారిని మల్లెల వెంకటేశ్వరరావు గారు గోకరాజుపల్లి వారి ఇరువురిని కూడా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు మెమెంటో తీసుకెళ్ళయ్యా, మెమెంటో శాలువా బట్టలు గరికపాటి నానయ్య గారు బహుకరిస్తున్నటువంటి వస్త్ర బహుకరణ. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఆరు పళ్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని వడ్లమూడి శ్రీనివాసరావు గారు, తండ్రి సీతయ్య గారు, శ్రీ లక్ష్మీ నర్సరీస్ మాటూరు స్టేట్ అధినేత వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నూజివీడు సీడ్స్ లిమిటెడ్ గుంటూరు శ్రీ వల్లంకొండ శ్రీనివాసరావు గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాసినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేంద్ర బాబు గారు నందిగామ మరియు శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ శ్రీ నెలకుర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తం గారు ముప్పాళ్ళ శ్రీ సాయి దుర్గా వే బ్రిడ్జ్ ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు శ్రీ సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో వస్త్ర బహుకరణ చేస్తున్నటువంటి గరికపాటి నానయ్య గారు అంబార్పేట వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో బహుకరణ జ్ఞాపికను బహుకరించవలసిందిగా.
పదకొండవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, Srimadhu గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
Sk Ghani, Melamuru గిద్దలూరు.
శివాధ్రువ మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి పన్నెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Sk Ghani.
Pasumarthi Madhavarao గారిని, మల్లెల వెంకటేశ్వరరావు గారిని, అంబార్పేట నానాయ్య గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతిరోజు కూడా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. ఆ జతల యజమానులు వారి టీం మాత్రమే వెళ్ళాలి, ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జతగా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ మీ జత రెడీగా ఉండాలి. సహకరించి వెంట వెంటనే తీసుకొస్తున్నారు. అదేవిధంగా త్వరగా తీసుకురావాలండి అన్ని జతల వారు కూడా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదకొండవ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ మీ జత రెడీగా ఉండాలి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రదర్శన పూర్తి చేసుకున్నటువంటి జతల యజమానులు, వారి టీము, వారి యొక్క సహాయకులు వెళ్ళి భోజనం చేయాలి. అక్కడికి ఇతరులు ఎవరు వెళ్ళినా కూడా ఎలవ్ చేయరు. అక్కడ ఉన్నవారికి రైతులంతా కూడా తెలుసు. ఇతరులు ఎవరు కూడా అక్కడికి భోజనశాల దగ్గరికి వెళ్ళకూడదు. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి నిర్వాహకులు భోజనాలు ఏర్పాటు చేశారు ఆంజనేయ స్వామి గుడి దగ్గర. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాద్రువ జత రావాలి.
వెంటనే ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలండి. పదిహేడు జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించవలసి ఉన్నది. పదకొండవ జత వారు బయలుదేరి రావాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పదకొండవ జతగా ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రావాలి, తీసుకురావాలి త్వరగా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. రావాలండి, పదకొండో జత వారు రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమంతి శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి.